వెల్కమ్ టు మై ఛానల్ బుద్ధ పూర్ణిమ మే మాసం ఇరవై మూడవ తేదీన వచ్చింది ఈ రోజున అనేక శుభయోగాలు రాబోతూ ఉన్నాయి దీంతో ఈ రోజున కొన్ని రాశుల వారికి అదృష్టం ఉంది చాలా లాభాలు పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు హిందూ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలో పూర్ణిమ రోజున బుద్ధ పూర్ణిమ జరుపుకుంటారు దీంతో మే ఇరవై మూడవ తేదీన బుద్ధ పూర్ణిమ వచ్చింది ఈ రోజున చాలా శుభయోగాలు వస్తూ ఉంటాయి ఈ యొక్క సమయంలో తర్వాత సిద్ధ యుగము సహా మరికొన్ని యోగాలు ఏర్పడతాయి మే ఇరవై మూడవ తేదీన బుద్ధ రోజున లక్ష్మీదేవిని పూజించడం చాలా మేలు ఆ రోజున గడ్లక్ష్మి రాజయోగము శివయోగము సర్వత సిద్ధియోగం ఉంటాయి అలాగే గురు ఆదిత్య శుక్రాదిత్య యోగాలు లాంటి యోగాలు వస్తాయి వీటి యొక్క ప్రభావం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతూ ఉంది ఈ రాశుల వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి మేషరాశివారు మేషరాశి వారికి పెట్టు పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలను పొందుతారు ప్రేమ జీవితంలో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంటుంది వైవాహిక జీవితంలో భాగస్వామి నుంచి మద్దతు లభించి ధనలాభాలను పొందుతారు పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి ఇది మంచి సమయము ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను తీసుకురాబోతూ ఉంటాయి ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి శ్రమకు దగినటువంటి గుర్తింపు కలుగుతూ ఉంటుంది మేషరాశి వారి యొక్క కెరీర్ ఎంతో అద్భుతంగా ఆనందదాయకంగా ఉండబోతూ ఉంది ఎన్నో అవకాశాలు కూడా రాబోతు ఉన్నాయి కెరీర్లో ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి చదివి పరిస్థితి బలోపేత చేయడానికి ఎంత అద్భుతంగా ఉంటుంది అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి సీనియర్ అధికారులు కార్యకలాపాలలో పురోగతి సంతృప్తినిస్తాయి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది ఉద్యోగుల గురించి మాట్లాడినట్లయితే ఐదు ఇంటికి అదుపుదైన సూర్యుడు ఈ నెల ప్రారంభంలో గురు మరియు శుక్రుడితో పాటు మొదటింట్లో స్థానికులు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ చదివి దృష్టి పెడతారు కుటుంబం అంతా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఈ యొక్క గజకేసరి యోగము ఎంతో అద్భుతమైనటువంటి యోగము ఇలాంటి యోగం మీకు త్వరలోనే రాబోతు ఉంది ఈ యొక్క యోగంతో మీ కెరీర్ని ఎంతో అద్భుతంగా మీరు మలుచుకోబోతు ఉన్నారు మీ ప్రేమ భాగస్వామితో వివాహం చేస్తారు వివాహం చే చేసుకోవటంలో విజయవంతం కావడానికి ఇది ఉత్తమ సమయము మీ ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా ఉంది మీ యొక్క ఆర్థిక పరిస్థితి మాట్లాడినట్లయితే ఎంతో అద్భుతంగా ఉంటుంది పన్నెండింట్లో కుజుడు రాహు బుధుడు కలియక వలన ఖర్చులు ఊహించే విధంగా పెరుగుతూ ఉంటాయి జీవితంలో కొత్త ఆర్థిక సవాళ్ళు కూడా ఉంటాయి సానుకూలమైనటువంటి ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి శని కూడా పదకొండింటిలో ఉండటం ఆర్థిక ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు బలపడుతూ ఉంటాయి ఆరోగ్యపరంగా ఎంతో అద్భుతంగా ఉంటుంది అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు తప్పకుండా వస్తాయి మేషరాశి వారికి యొక్క గజకేసరి యోగము విశేషమైనటువంటి ఫలితాలని అమ్మవుతూ ఉంది ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుంది కెరీరు మీకు అద్భుతమైనట్టుగా ఉండబోతుంది గురువు మరియు శుక్రులతో పాటు మొదటింటిలో శని కూడా ఉండటం వలన విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు ఆరోగ్య సంబంధ సమస్యలు తొలగిపోతాయి తప్పకుండా గురువారం రోజు మీ నుదుటిపై పసుపు లేదా కుంకుమలను వర్తించండి దీనివల్ల మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గుముఖం పడుతూ ఉంటాయి తర్వాత రాశివారు కన్యా రాశివారు కన్యరాశి జాతకులకు దూర ప్రయాణాలు చేస్తారు దీనివల్ల కొంత లాభం కూడా కలుగుతూ ఉంటుంది వ్యాపారాన్ని ఒక సమయంలోనే ఊపందుకుంటాయి వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులకు కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది పూజల్లో పాల్గొంటారు కుటుంబ జీవితంలోని మాధుర్యాన్ని చవి చూపిస్తారు డబ్బుల విషయంలో కుటుంబ సభ్యులందరి నుంచి మద్దతు అనేది లభిస్తూ ఉంటుంది గ్రహస్థితి అంతా అనుకూలంగా ఉంటుంది ప్రేమ వివాహాలు ఫలిస్తాయి ప్రేమలో ఉన్న వ్యక్తులు అనుకూలమైన సమయాన్ని పొందుతారు వివాహిత వ్యక్తులకు కూడా ఈ యొక్క కాలం ఎంతో అద్భుతంగా ఉంటుంది కెరీర్ పరంగా ఈ నెల ఊపందుకుంటారు పదవ స్థానానికి అతిపెట్టిన బుద్ధుడు రాహు మరియు కుజుడు ఉన్న ఏడువింట్లో బలహీనమైన రాశిలో ఉన్నాడు ఈ ప్లేస్మెంట్ మిమ్మల్ని మీ ఉద్యోగంలో కష్టపడి పనిచేసేలాగా చేస్తుంది మీరు విజయం సాధించడానికి అదనపు ప్రయత్నం చేయవలసి ఉంటుంది మీ వ్యతిరేకత మీరు హాని చేయకుండా ప్రయత్నిస్తుంది మీ తెలివితే మీరు ముందడుగు వేస్తారు మీ పదన ము ఎనిమిది ఇంట్లోనికి ప్రవేశిస్తారు కెరీర్లో గొప్ప అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క గజకేశ్వరి యోగం మేము మీ జీవితాన్ని మార్చబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మరొక వైపు జ్ఞానదాత బృహస్పతి తొమ్మిది ఇంట్లో ఉండి మీ అది ఇంటిని చూస్తారు ఈ చదువు పట్ల సంకల్పాన్ని పెంచుతుంది కుటుంబ జీవితం కూడా మితంగా ఉంటుంది మీరు ప్రవర్తనలో మార్పు అనేది వస్తూ ఉంటుంది కోపాన్ని నియంత్రించుకోవాల్సి వస్తూ ఉంటుంది ఈ రాశి వారికి ఆర్థిక జీవితం అనుకూలంగా లేనప్పటికీ సమయానికి చేతికి ధనం అందటానికి ఒక యోగ ఇబ్బంది ఇబ్బంది ఉపయోగపడుతుంది బృహస్పతి శుక్రుడు మీ ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఖర్చులు అయితే ఎక్కువగా ఉంటాయి ఖర్చులు నియంత్రించుకోవాల్సి వస్తూ ఉంటుంది ఆరోగ్యపరంగా ఎంత అనుకూలమైనటువంటి సమయము మీ యొక్క రోజువారు దినచర్యలో క్రమం తప్పకుండా కొన్ని మార్పులు అనేవి తీసుకురావాలి మీరు ప్రతిరోజు కూడా విష్ణువుని పూజించినట్లయితే మీకు ఇంకా ఎన్నో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి రుచిక రాశి వారు రుచిక రాశి వారికి అంత అనుకూలమైన సమయము ఏ ఫలితాలు పెట్టిన విజయం సాధిస్తారు గతం నుంచి వేధిస్తున్న వ్యాధులు తొలగిపోతాయి ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతాయి మానసిక ప్రశాంతత కలుగుతుంది సంతోషకరమైన రోజులు పొందుతారు అన్ని సమస్యలు కూడా తొలగిపోవడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు కెరీర్లో మీకు ఇది ఒక అద్భుత సమయము అనుకూలంగా ఉంటుంది కుటుంబ సభ్యుల మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది ప్రేమ సంబంధాలు బలపడతాయి ఏ సమస్యలైనా సమస్యల నుంచి బయట బయటపడతారు వడదిరికులతో ఉన్నప్పటికీ కూడా కెరీరు ఏ పని చే మీ ఏదైనా పనుల నివగ్నమైతే మీరు తగిన ఫలితాలను పొందుతారు ప్రభుత్వ ఉద్యోగాల్లో నిమగ్రమైన వ్యక్తులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది మీరు సాధారణ రంగాల్లో పనిచేసే వ్యక్తుల నుంచి కూడా ఫలితాలు పొందుతారు పదివింటికి అధిపతి సూర్యుడు ఆరు కూర్చుని మాసం ప్రారంభంలో ఉచేతలో ఉంటాడు దీనివల్ల పదోన్నతులు తిండే అవకాశం ఉంది మీకు ఇది ఒక అద్భుత సమయం జీవితంలో రకరకాల కుటుంబ సభ్యులు కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ వాటి అన్నిటి నుంచి బయటపడతారు పని పట్ల మీ సీరియస్నెస్ ఎక్కువ అవుతుంది పనిలో ఎదురయ్యే ప్రయత్నం సవాళ్ళు సృష్టిస్తారు అదనపు ప్రయత్నం అంతా చేస్తారు మీరు చేసేటటువంటి పనిచేస్తా పని చేసే చోట మీరు చేసే ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది ఆరోగ్యపరంగా కూడా మీకు ఇది ఒక అద్భుతమైన సమయము మీకు ఏది చేసినా ఆ పనిలో పై చేయి ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు గజకేశరి యోగం వల్ల అద్భుతంగా ఉండబోయే తర్వాత రాసి వారు ఈ రాశి వారిని పరిగణలో తీసుకున్నట్లయితే గొప్ప ధనం ఏమిటంటే మొత్తం నిర్ణయాధికారం వేరే పడుతుంది ఈ యొక్క వ్యక్తులు వివిధ పరిస్థితుల యొక్క లాభాలు మరియు నష్టాలను విశ్లేషించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు అభిప్రాయాలను మార్చడానికి సమయం పడుతుంది కెరీర్ పరంగా చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది మీరు పనిచేసే చోట కొంచెం జాగ్రత్తగా తీసుకోండి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది మీరు చేసే ప్రదేశంలో మొత్తం స్థితిని పాడు చేయగలవు కొన్ని సందర్భాలు మీ మాటల వల్ల కాబట్టి మాట్లాడే తీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులు ఎంతో కష్టపడి ప్రయత్నాలు చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది కుటుంబ జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు కుటుంబ సభ్యుల మధ్య వివిధ రకాల వాదనలు ఏర్పడుతూ ఉంటాయి మీ స్నేహాన్ని చెడగొట్టే మీ ప్రసంగంలో చేదు ఉండవచ్చు ప్రసంగమైన సరైన నిర్ణయం నియంత్రణ కలిగి ఉండటం మీ స్నేహితులతో ఎలాంటి చేదు మార్పులు లేదా పదాలను నివారించడం ఉత్తమ పరిస్థితిని కలిగిస్తుంది ఈ యొక్క వ్యక్తుల ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఆర్థిక జీవితానికి అనుకూలమైన ఫలితాలను అందిస్తుంది సూర్యభగవాన్ యొక్క ఆశీస్సులు అధికంగా ఉంటాయి అధిక మొత్తంలో మరియు ప్రభుత్వం ద్వారా సరైన నిర్ణయాలు తీసుకుంటాయి అధిక స్థాయి ధైర్యం మరియు ధైర్యంతో ముందడుగు వేస్తారు ఆరోగ్యపరంగా కూడా మంచి ఫలితాలు ఉన్నాయి మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిని క్రమశిక్షణతో ముందడుగు వేస్తారు ఈ యొక్క గజకేసరి యోగము మీకు ఇది ఒక అద్భుత తరుణంగా అయితే ఉండబోతో ఉందని పండుగలు తెలియజేస్తూ ఉన్నారు వీడియో లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి